స్వామి శరణం అయ్యప్ప. స్వామి, మనం నలభై ఒక్క రోజు దీక్ష చేస్తున్నాం. మన మెడలో తులసి మాల వేసుకుని దీక్ష చేస్తున్నాం. నలభై ఒక్క రోజులు లేదా నలభై ఎనిమిది లేదా దాన్ని మించి చేస్తున్నాం దీక్ష. దీక్ష అంతా అయిపోయి దర్శనం చేసి ఇంటికి వచ్చేసి మనం పూజా కార్యక్రమం అంతా ముగించుకుని మనం మెడలో మాల తీస్తున్నాం. ఆ మాల తీసిన మాల సపోజ్ ఒకటి చెప్తాను. మొన్న శివాలయంకి వెళ్ళాను నేను. ఆ శివాలయంలో వాళ్ళ ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఉండదు మేబీ, గుళ్ళోకి వచ్చి మాల తీశారు. మాల తీసిన తర్వాత ఆ పంతులు గారిని అడుగుతున్నారు, స్వామి చెట్టు మీద వేసేనా మాల అని. మనం మాల నలభై ఒక్క రోజు నలభై ఎనిమిది రోజులు దీక్ష చేసి మెల్ల పెట్టుకుని మాల దింగైనా చెట్టు మీద వేసేనా అని ఒక్క మాటతో తేల్చేస్తున్నారు స్వామి. అది ఎంతవరకు కరెక్టో దయచేసి ఇది ఒకటి అవాయిడ్ చేయండి స్వామి. మీరు అట్లాగే వెన్నుమాల ఇదే రకంగా చెట్టు మీద వేస్తారా? వెన్నుమాల చేపిస్తున్నారు కదా ఇప్పుడు అందరూ, ఆ వెన్నుమాల కూడా ఇలానే చెట్టు మీద వేస్తారా? దయచేసి తెలుసుకోండి స్వామి. మన మాల ఎప్పటి వరకు ఉంటుందో, ఎప్పటి వరకు బలంగా ఉంటుందో అప్పటి వరకు మనం మెడలోనే ఆ మాల అనేది ధరించాలి. మాల ఒకవేళ పాడైపోయిన తర్వాత, స్వామి శరణం అయిన తర్వాత నువ్వు వేరే మాల తీసుకో, లేదంటే కొత్త వేరే కొత్త మాల తీసుకో, అంతేగాని అటువంటి పనులు చేయకండి స్వామి. స్వామి శరణం అయ్యప్ప. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. స్వామి శరణం.